అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, రోజు కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి డ్రెస్ వేసుకుని పూజ చేసుకుని అందరి కోసం కాఫీ పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి బయటకి వచ్చింది. బయట వాకిట్లో తను వేసిన ముగ్గును చూసి మురిసిపోయింది. ఏంటి పెళ్ళవ్వగానే నన్ను మీ ఆయన ముందు చులకన చేయాలని చూస్తున్నావా? తండ్రి మాటలకి షాక్గా చూసింది. నాన్న! ఏయ్, నువ్వు అలా పిలవకు, పిలిచావంటే చంపేస్తాను. నువ్వు పుట్టగానే నా భార్యని నీ పొట్టన పెట్టుకున్నావు. అలాంటిది నువ్వు నా గురించి నీ మొగుడు దగ్గర చెడుగా చెప్తావా? అసలు మీరేం మాట్లాడుతున్నారు నాన్న? నిజం మాట్లాడుతున్నాను శివాని. నిన్న కాక మొన్న వచ్చిన రుద్ర నీకు నాకు మాటలు లేవని ఇండైరెక్ట్గా రాత్రి నన్ను అడగగానే అర్థమైంది తనకి నువ్వే మన గురించి చెప్పి ఉంటావని. అనుకున్నాను నీ మొగుడు దగ్గర నా గురించి చెడుగా చెబుతావని. అయినా నీ బుద్ధేంటో నాకు ముందే తెలుసు. ఎందుకు నువ్వు నా కడుపున పుట్టావు అసలు నువ్వు అని అంటుంటే, ఏంటండి అమ్మాయిని పట్టుకుని అన్ని మాటలు అంటున్నారు, తనే తప్పు చేసిందని కంగారుగా బయటకి వచ్చింది రాజీ. నువ్వు మధ్యలో మాట్లాడకు రాజీ, ఇదేం చేసిందో తెలుసా? తనేం చేస్తుందండి, ఎప్పుడు చూసినా మీ ప్రేమ కోసమే కదా ఆరాటపడుతుంది. అయినా ఎందుకండి తనంటే అంత కోపం? మీనాక్షికి అంతవరకే ఆయుష్ ఉంది, అందుకే తన దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. మధ్యలో శివాని ఏం చేసిందని కోపంగానే నిలదీసింది. చూడు రాజీ, నువ్వు మాట్లాడావంటే నీ చెంప పగులుతుంది. మర్యాదగా నువ్వు పక్కకి జరుగు. ఈ మహాతల్లి వల్లే మీనాక్షి చనిపోయింది. చూసావు కదా, ఎంత కాదన్నా కడుపున పుట్టిన కూతురని మంచోన్ని చూసి పెళ్లి చేసినందుకు ఆ రుద్ర ముందు కూడా నన్ను వెధవని చేసింది. రుద్ర ముందు మిమ్మల్ని ఏం చేసిందండి? తెలిసే అడుగుతున్నావా, లేదంటే నువ్వు కూడా డ్రామా నేర్చుకున్నావా? ఏంటండి మీరు? ఈ మాటలు రుద్ర విన్నాడంటే అసలు మన కుటుంబం గురించి ఏమనుకుంటాడండి? ఆల్రెడీ ఒక అంచనా రుద్రకి వచ్చేసింది రాజీ, నేను ఈ మహాతల్లితో సరిగా ఉండటం లేదు అని. మీరు సరిగా మాట్లాడక తనకు అలా అనుమానం వచ్చుంటుందండి. నేను సరిగా మాట్లాడక కాదు, ఈ రాక్షసి చెప్పుంటుంది అని శివానీని అసహ్యంగా ఒక చూపు చూసి లోపలికి వెళ్ళాడు. ఏమీ మాట్లాడలేదు శివాని. శివాని, మీ నాన్న గురించి తెలిసిందే కదా, నువ్వేమీ ఆయన మాటలు పట్టించుకోకు. అలవాటైపోయిందమ్మా, నేనేమీ నాన్న మాటలకు బాధపడను అని నేరుగా లోపలికి వెళ్ళింది. రాజీ బాధపడి పూజ గదికి వెళ్ళింది. ఇక లోపలికి వచ్చిన శివాని మంచంపై నిద్రపోతున్న అంశుని చూసి తనలో తానే కన్నీరు తెచ్చుకుంది. ఈయనే సర్వస్వం అనుకుని అన్ని విషయాలు పంచుకుని తప్పు చేశానా అనుకుని తనలో తానే బాధపడింది. ఇక కట్ చేస్తే, అమ్మ అయిందా టిఫిన్, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది అంటూ రెడీ అయ్యి బయటికి వచ్చింది పూజ. అయింది కానీ ఈరోజు పార్టీకి ఏ డ్రెస్ వేసుకుంటున్నావు? నీ చీరలు ఉన్నాయి కదమ్మా, ఏదోటి కట్టుకుంటానులే, డ్రెస్ కోసం అంతగా ఆలోచించవలసిన పనేముంది?
నాకు తెలుసు నువ్వు ఇదే అంటావని. నీకోసం ఒక డ్రెస్ ముందుగానే రెడీ చేశాను, ఎలా ఉందో చెప్పు. లేదంటే మధ్యాహ్నం షాపింగ్ మాల్కి వెళ్ళి నీకు డ్రెస్ తీసుకుంటాను. అమ్మా దయచేసి నువ్వు మాత్రం షాపింగ్కి వెళ్ళకు, నీ షాపింగ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు కదా సోఫాలో కూర్చుంటూ అనింది. నా టాలెంట్ ఏంటో నీకు తెలియదు పూజ, ఒకసారి ఇది చూడు అని తను నైట్ కుట్టిన డ్రెస్ చూపించింది. అమ్మా ఈ డ్రెస్ ఎప్పుడు కొన్నావు? ఆశ్చర్యపోతూ అడిగింది. నైట్ నీ కోసం కుట్టాను పూజ, మొన్న మావయ్య కొన్నారు కదా, ఆ పట్టు చీర కట్టుకోవడం లేదు, అందుకే నీకు ఇలా కుట్టాను, ఎలా ఉందో చెప్పు. చాలా బాగుందమ్మా, నిజంగానే నీలో చాలా టాలెంట్ ఉందనుకో అని తల్లిని హత్తుకుంది. ఇక సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచాడు రుద్ర. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని మంచం దిగి చెప్పులు వేసుకుని రూమ్ బయటే ఉన్న చిన్న వరండాలోకి వచ్చాడు. బయట వాకిట్లో పెట్టిన ముగ్గుని తెరిపారా చూసి లోపలికి వచ్చి టైం చూసి షాక్ అయ్యాడు. తొమ్మిది వరకు పడుకుంది నేనేనా అనుకుని టవల్ తీసుకుని ఫ్రెష్ అయి వచ్చాడు. ఫోన్ రావడంతో అమ్మ కాల్ చేస్తుంది అని వెంటనే లిఫ్ట్ చేశాడు. హలో అమ్మా. కన్నా లేచావా? జస్ట్ ఇప్పుడే అమ్మా. ఏంటి నాన్న ఎప్పుడు లేనిది ఈ టైం వరకు పడుకున్నావు? నైట్ అంతా నిద్ర రావడం లేదని వాక్ చేసుకుంటూ కూర్చున్నావా? లేదమ్మా, నైట్ అసలు నేను ల్యాప్టాప్నే ముట్టుకోలేదు. ఇక్కడ గాలి మహత్యం ఏంటో కానీ టైం అయితే చాలు నిద్ర వచ్చేస్తుంది. కొన్ని రోజులు అక్కడే ఉండు నాన్న, బాగుంటావు. ఇక్కడంటే అన్నీ టైంకి తినవు, కానీ అక్కడ చూడు అన్నీ టైంకి తిని ఎలా పడుకుంటున్నావో. ఆహా, నీకు అలా ఉందా? ఇక్కడ శివ పెట్టే తిండికి నాలుగు రోజులు పోతే కుంభకర్ణుల్లా అవుతాను. అలా పెడుతుంది నీ కోడలు తెలుసా? ఆ మాటకి పొంగిపోయింది పార్వతి. శివానీపై మరో పది రెట్లు ప్రేమ పెరిగిపోయింది. ఇంతకీ నా కోడలు ఏం చేస్తుందిరా? ఇంకా రూమ్కి రాలేదమ్మా, నాకు తెలిసి కిచెన్ రూమ్లో ఉంటుంది. తను లేవగానే మొదట చేసేది పనే కదా. అవును, అందరి ఆకలి తీర్చాలంటే ముందు వంటగదికే కదరా పరుగు తీయాల్సింది. సరే, శివాని వస్తే అడిగానని చెప్పు. దగ్గరలో గుడింటే వెళ్ళు నాన్న, మర్చిపోకు. అబ్బా అమ్మా, ప్లీజ్ నాన్న, నీకు తెలుసు కదా ఈరోజు నువ్వు ఇంట్లో ఉంటే గుడికి తీసుకుని వెళ్తాను అని. అందుకే శివానీతో కలిసి వెళ్ళు నాన్న, నా బంగారు కొండ కదూ. ష్ సరే సరే, తను రాగానే మాట్లాడి వెళ్తాను, ఓకేనా? సరేరా ఉంటాను, నువ్వు శివాని జాగ్రత్త అని ఫోన్ కట్ చేసి నవ్వుతూ కిచెన్ రూమ్కి వెళ్ళింది పార్వతి. అప్పటి వరకు ఈ మాటలు విన్న భూషణం తన ప్రక్కనే కూర్చున్న గౌతమ్ని చూసి, ఏంట్రా అంశేమన్నా చిన్నపిల్లాడు అనుకుంటుందా? వాడసలు అత్తవారింటికి వెళ్ళాడో లేదో ఈ పాటికి వంద సార్లైనా ఫోన్ చేసి ఉంటుంది.
రుద్ర అంటే పంచ ప్రాణాలు కదా నాన్నా, వాడి విషయంలో ఎవ్వరి మాట వినదు. అందుకే కదా పూజను తీసుకొచ్చి తనే బయటికి నెట్టేసింది. రేయ్, ఒక మాట అడుగుతాను, నిజం చెప్పరా? ఏంటి నాన్న? అసలు ఎందుకు పూజని ఇష్టపడి అంతలోనే మనసు మార్చుకుంది? అది నాకు తెలియదు నాన్న. అసలు గౌరికి తనకి మధ్యన ఏం జరిగిందో కూడా నాకు అర్థం కావటం లేదు. పార్వతి ఎంత అడిగినా నిజం చెప్పటం లేదు నాన్న. నా మనవరాలు నిజంగానే ఈ ఇంటి కోడలు అవుతుందేమో అని ఆశపడ్డానురా, కానీ ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. పైగా అందరూ ఉన్న అనాథల ఇద్దరు ఒంటరి బ్రతుకు బతుకుతున్నారు, ఎలా ఉంటున్నారో ఏంటో అని బాధపడ్డారు. తండ్రి మాటలకి ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు గౌతమ్. అసలు నువ్వెందుకురా మౌనంగా ఉంటున్నావు? ఆ రోజున నీ భార్య నీ చెల్లి ఇంట్లో అంతలా గొడవ పడితే చూస్తూ మౌనంగా ఉన్నావే కానీ కనీసం నువ్వు ఒక్క మాట అయినా మాట్లాడలేదు. ఇప్పుడు కూడా మీ నాన్న అంత బాధపడుతుంటే మౌనంగా ఉన్నావు. అసలు నువ్వు ఈ విషయంలో ఏం చేయలేవా అని అమ్మ అనగానే, ఏం చేయనమ్మా, చేయాలనే ఉంది. కానీ మన ఇంటికి వచ్చిన అభం శుభం తెలియని శివానికి అన్యాయం అయితే చేయలేం కదా. ఇప్పుడు ఎంతలా ఏమి చేసినా దాని ప్రభావం శివాని మీదే పడుతుంది. అనవసరంగా తన జీవితం నాశనం చేసినట్టు అవుతుంది. అందుకే ఈ విషయం ఇంకా ఇంతటితో వదిలేస్తే బాగుంటుంది, లేదంటే అందరూ బాధపడాలి అని తన రూమ్కి వెళ్ళాడు. కొడుకు మాటలకి ఈసారి ఇద్దరు మౌనంగా ఉండిపోయారు. ఇక కట్ చేస్తే ఫోన్ కట్ చేసిన అంశ్ ఛార్జింగ్ పెట్టి టవల్ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. పావు గంటకి బయటకి వచ్చి బట్టల కోసం చూశాడు. శివానీ కానీ తన బట్టలు రెడీగా పెట్టిందేమో అని, కానీ లేవు. తన బ్యాగ్ ఓపెన్ చేసి వైట్ షర్ట్, దానిపై బ్లూ కలర్ జీన్స్ ప్యాంట్ తీసుకుని వేసుకుని, మెడలో ఎప్పుడూ వేసుకునే గోల్డ్ చైన్, చేతికి వాచ్ పెట్టుకుని హెయిర్ విదిలించుకుంటూ బయటకి వచ్చాడు. హాల్లో సోఫాలో కూర్చుని బుక్ చదువుతుంది శివాని. శివ కాఫీ అంటూ తను వచ్చి సోఫాలో కూర్చున్నాడు. తెస్తానండి అని కిచెన్ రూమ్కి వెళ్ళి కాఫీ పెట్టి తీసుకుని వచ్చి అతనికి ఇచ్చింది. కప్ తీసుకుని చిన్న స్మైల్ ఇచ్చి సిప్ చేశాడు. నైస్ కాఫీ శివ అని ఆమెను చూశాడు. మౌనంగా తల దించుకుని ఉంది. ఎప్పుడూ గలగల మాట్లాడుతూ నవ్వుతూ ఉండే శివాని మౌనంగా ఉండేసరికి అంష్కి అనుమానం వచ్చింది. శివ, చెప్పండి రుద్ర గారు. అది ఇక్కడ దగ్గరలో ఏమన్నా గుడులున్నాయా? ఉన్నాయండి. అయితే గుడికి వెళ్దామా? అమ్మ నన్ను నీతో కలిసి గుడికి వెళ్ళమంది శివ, అందుకే ఇద్దరం కలిసి గుడికి వెళదాం. సరే అండి, పదండి వెళదాం.
అని శివాని రాజీతో ఒక మాట చెప్పి రుద్రని తీసుకుని బయటకి వచ్చింది. శివ ఎక్కడికి? ఎక్కడికేంటండి, గుడికి. మీరేగా గుడికన్నారు. అంటే నడిచి వెళ్ళాలా? ఎండ తాకిడి తట్టుకోలేక అన్నాడు. అంటే రెండు వీధులు దాటితే అమ్మవారి గుడి ఉందండి, దగ్గరే. మీకు నడవడం ఇబ్బంది అయితే కారులోనే రండి. రండి ఏంటి, నువ్వు కూడా కారులో కూర్చో. పొద్దున్న ఎండ చూసావు కదా ఎలా ఉందో. నాకు ఈ ఎండ అలవాటే. అయినా ఇలాంటి బట్టలతో మీ కార్ నేనేలా ఎక్కగలను చెప్పండి. నేను ముందు నడుస్తాను, మీరు కారులో స్లోగా రండి అని గేట్ ఓపెన్ చేసి బయటకు నడిచింది శివాని. ఏమైంది ఈ అమ్మాయికి ఇలా మాట్లాడుతుంది? అయినా కారెందుకు, దగ్గరే అంటుంది కదా, మనం కూడా నడిచే వెళ్దాం అని ఆమె వెనకే నడిచాడు. నడుస్తున్న శివాని తన వెనకే వస్తున్న రుద్రని గమనించలేదు. శివ, ఎందుకంత తొందర? నేను వస్తున్నాను కదా నీతో కలిసి, ఎందుకు ముందుకు వెళ్ళిపోతున్నావు? ఆమెకి వినిపించేలా గట్టిగా అన్నాడు. ఆ మాటకి కోపంగా వెనక్కి తిరిగింది శివాని. ఆమె చూపు చూసిన రుద్ర నొసలు చిట్లించి, ఏమైంది శివ? ఏమీ లేదండి, రండి నాతో పాటు అని అతనితో పాటు కలిసి నడిచింది. రెండు వీధులు దాటగానే అమ్మవారి గుడి వచ్చింది. బయట చెప్పులు విడిచి ఇద్దరు కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చి దండం పెట్టుకుని పూజారి గారు ఇచ్చిన హారతి తీసుకుని నుదుటన బొట్టు పెట్టుకుని బయటకి వచ్చారు. మీరిక్కడే కూర్చోండి, నేను ప్రసాదం తీసుకుని వస్తాను. సరే అని అక్కడే ఉన్న మెట్ల మీద కూర్చున్నాడు రుద్ర. ప్రసాదం తీసుకుని అతని చేతిలో పెట్టింది శివాని. ఏంటిది కవర్? పులిహోర రుద్రగారు, ప్రసాదం తినండి. మరి నువ్వు తెచ్చుకోలేదా? మీ చేతిలో ఉంది కదా, కొంచెం నాకు ఇవ్వండి చాలు. ఓకే అని తను సగం తీసుకుని మిగిలింది శివానికి ఇచ్చాడు. పులిహోర కళ్ళకి అద్దుకొని తిని అతనికి కొంచెం దూరంగా కూర్చుంది. ఇంకేంటి శివ, మనం ఇంకా మీ ఇంట్లో ఎన్ని రోజులు ఉండాలి? మనమన్నది మీ అనేసరికి బాధపడింది శివాని. అతని మనసులో తన పుట్టింటి స్థానం ఇంకా లేదని అర్థమైంది. రేపు పొద్దున్నే వెళ్ళిపోదామండి. నిజంగానా? అండి. ఓకే, అమ్మకి కాల్ చేసి చెప్తాను. సరే ముక్తసరిగా సమాధానం ఇచ్చింది. ఏమైంది శివ అలా ఉన్నావు? నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా. లేదు శివ, నువ్వు నాతో అంత ఫ్రీగా మాట్లాడడం లేదు. లేవగానే కాఫీ ఇచ్చేదానివి, నా బట్టలు నా పనులు చేసేదానివి. ఈరోజు ఎందుకు అలా ఉన్నావు? మనసులో ఏముందో తెలిసాక దూరంగా ఉంటేనే మంచిది కదా. ఏంటి శివ నువ్వనేది? మీరు రాత్రి మా నాన్నతో ఏమని మాట్లాడారు? నేనేం మాట్లాడాను?
ఎప్పుడూ లేనిది మా నాన్న నాతో మాట్లాడారు. అసలు మీరేం చెప్పారు? మా నాన్న వచ్చి భోజనం గురించి అడిగారు. తెలుసుకుని ఏం చేస్తావు? తింటూ అడిగాడు. నేను మామూలుగానే అడిగాను, ఇష్టమైతే చెప్పండి, లేకపోతే లేదు. ఏముంది అంటూ జరిగింది చెప్పాడు. అంతా విన్న శివాని ఏమీ మాట్లాడలేదు. ఏంటి సైలెంట్గా ఉన్నావు? అసలు ఎందుకు మీరు నా గురించి మా నాన్న దగ్గర మాట్లాడారు? మాట్లాడితే తప్పేంటి? అయినా కూతురి ఆకలి గురించి కూడా అడగడం లేదంటే మరీ అంత చాదస్తం పనికిరాదు కదా. నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి. ఇప్పుడంటే నా గురించి మా నాన్న దగ్గర మాట్లాడారు, కానీ ఇంకెప్పుడు మాట్లాడకండి. ఏ ఎందుకు శివ? నా గురించి మీరు అడిగితే కరెక్ట్ కాదు. మా నాన్న మీ గురించి కూడా తప్పుగా అనుకుంటారు, అందుకే వద్దని అంటున్నాను. ఎందుకు తప్పుగా అనుకుంటారు? సూటిగా అడిగాడు. ఆ మాటకి చురుగ్గా చూసింది శివాని. చెప్పు శివ. ఇకపై మీతో ఏ విషయాలు పంచుకోను, నాకు బాగా బుద్ధొచ్చేలా చేశారు అని చెప్పి కోపంగా బయటికి నడిచింది. ఆమె ఎందుకు అలా మాట్లాడిందో అర్థం కాక ఆమె వెనక్కి నడిచాడు. శివ, ఏమైంది అలా మాట్లాడుతున్నావు? మరి ఇంకెలా మాట్లాడాలండి? మీకు తెలుసా మా నాన్న గురించి? ఆయన్ని చూస్తేనే నాకు భయం. అలాంటిది మీరు నైట్ నా గురించి మాట్లాడారు. ఇంకెంత కోపంగా రగిలిపోయి ఉంటారో మీరే ఊహించుకోండి. మీరేదో నా భర్తని నా కష్టం సుఖం మీతో పంచుకున్నాను, కానీ మీరు నేను చెప్పిన విషయాలన్నీ మా నాన్నకి ఊదేశారు. అసలు ఇలా ఎవరైనా చేస్తారా? ఏడుస్తూ అంది. ముందు ఆ ఏడు పాపు శివ. చూడు, మీ నాన్న నీకు దగ్గర కావాలనే అలా చేశాను, కానీ మీ ఇద్దరి మధ్యన ఇంకా దూరం పెంచాలని కాదు. సారీ, ఇంకెప్పుడూ అలా చేయను, ఓకేనా? నువ్వేడవకు ప్లీజ్. అయినా మీరు నాకు దూరంగా ఉండండి. నా బట్టలు మీరు తాకినా మీ స్టేటస్ తగ్గిపోతుంది అని శివాని అనగానే అంష్కి బల్బ్ వెలిగింది. నేనేదో వెటకారంగా అన్నాను, ఆ మాత్రం దానికే ఎందుకంత కోపం? మీకు తెలుసు కదా నా గురించి, మరి అలాంటప్పుడు నా డ్రెస్ గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? గొడవకి సిద్ధమైంది. ఆమెతో వాదించడం కష్టమని అర్థమై, తప్పైంది శివ, ప్లీజ్ ఇంకెప్పుడూ అలా మాట్లాడను అని చెప్పి ఆమెకి మరో మూడుసార్లు సారీ చెప్పి ముందుకు నడిచాడు. ఇక కట్ చేస్తే అమ్మా పూజ అంటూ లోపలికి వచ్చిన గౌరీ కూతుర్ని చూసి మురిసిపోయింది. నా బంగారు తల్లి, ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని చేతి మెటికలు విరిచి, పద లైట్గా టిఫిన్ చేద్దు. అమ్మా వద్దు, పార్టీ ఎలా ఉంటుందో నాకంటే ఎక్కువ నీకే బాగా తెలుసు, అందుకే నా మాట విని టిఫిన్ చేయమా అని గౌరీ అనగానే పూజ కంట్లో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే ఆ మాటల్లో తనకి అంష్ గుర్తొచ్చాడు. తింటాను పద అని ఇద్దరు సోఫాలో కూర్చున్నారు. పూజ మనసు స్థిమితంగా లేదు. సడన్గా తన గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఊపిరాడనట్టుగా అనిపించి తలకి వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది.
బావా బావా అంటూ తిన్నదంతా నాకే పెడతావేంటే, నువ్వు కూడా తిను. అంష్ మాటలు గుర్తొచ్చేసరికి తనలో తానే చిన్నగా నవ్వుకుంది. అతని ప్రేమ, కేరింగ్ అన్నీ తలుచుకుంది. అసలు ఎందుకు బావా మీ అమ్మ చెప్పిన మాటలు విని నన్ను కాదని మరో అమ్మాయిని చేసుకున్నావు? కానీ ఇప్పుడు మళ్ళీ నాకు ఫోన్ మెసేజ్ చేస్తున్నావు అంటే అసలు నిన్ను ఎలా అర్థం చేసుకోవాలి అనుకుని గౌరీ గారు పిలవటంతో ఈ లోకంలోకి వచ్చి టిఫిన్ ప్లేట్ తీసుకుంది. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? నీ దగ్గర దాచేదేముందమ్మా? రెండు రోజుల నుంచి బావ దగ్గర నుంచి ఫోన్లు మెసేజ్లు ఎక్కువ అయ్యాయి. ఎన్ని నెంబర్లు బ్లాక్లో పెట్టినా తన ప్రయత్నాలు ఆపటం లేదు. నాకేం చేయాలో అర్థం కావటం లేదమ్మా. నువ్వు నంబర్స్ ఏం బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు పూజ. తల్లి మాటలకి అర్థం కాక క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూసింది పూజ. నువ్వు ఫోన్ చేయొద్దన్నా, నన్ను డిస్టర్బ్ చేయొద్దన్నా అన్నిసార్లు రుద్ర వేరే నెంబర్స్ నుంచి మాట్లాడాలి అని ట్రై చేస్తున్నాడంటే ఏదో విషయం ఉండే ఉంటుంది పూజ ఆలోచిస్తూ అంది. ఏముంటుందమ్మా? ఏం జరిగిందో తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాడేమో బావ. అయినా నువ్వే కదా అన్నావు వద్దనుకున్న బంధాల్ని తగిలించుకోవడం ఎందుకని. అందుకే నేనైతే బావకి దూరంగా ఉండాలని అనుకుంటున్నాను. ఎంతలా అంటే జన్మలో తన ముఖం కూడా చూడడం నాకు ఇష్టం లేదమ్మా. అంత మాటలు ఎందుకులే పూజ, మనకి రావాల్సిన ఆస్తి చేతికి రావాలి. నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్పు. ఏంటమ్మా? అసలు నీకు అంష్ వాళ్ళ అమ్మ మధ్యన ఏమి జరిగింది? ఎందుకు నిన్ను రిజెక్ట్ చేసింది? అవన్నీ నాకు తెలీదమ్మా. తెలిస్తే నేనెందుకు సైలెంట్గా ఉంటాను? ఏది ఏమైనా జరిగింది తలుచుకుని బాధపడడం వేస్ట్ అమ్మా. కన్నీరు తప్ప ఏమీ మిగలదు. టిఫిన్ చేయమా, పార్టీకి లేట్ అవుతుంది. ఏంటో పూజ, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని ఇద్దరు టిఫిన్ చేసి ఇంటికి తాళం వేసి పార్టీకి వెళ్ళారు. ఇక కట్ చేస్తే ఇంటికి వచ్చిన దగ్గర నుంచి రుద్ర శివానీతో మాట్లాడలేదు. శివాని కూడా రుద్రని కదిలించలేదు. టైం అవడంతో వంట చేసి ఫ్రెష్ అయి టైం చూసింది. ఏడున్నర. రుద్రని పిలుద్దామని తన రూమ్కి వచ్చింది. మిర్రర్ ముందు నిలబడి స్టైల్గా జుట్టుని సరిచేసుకుని తననే చూస్తున్న శివానీని చూసి, ఏంటి శివ, భోజనం చేద్దురు రండి, మీరు మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు కదా అనగానే, ఆకలి లేక తినలేదు శివ, ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నాను, వచ్చాక తింటాను, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, నువ్వు భోజనం చేసి పడుకో అని ఆర్డర్ పాస్ చేశాడు. ఈ టైంలో ఎక్కడికండి? ఎంతో మెల్లిగా అడిగింది. పని మీద బయటికి వెళ్తున్నాను, వస్తావా నువ్వు కూడా నాతో పాటు? సూటిగా అడిగాడు. ఎందుకో అతని మాటల్లో కోపం కనిపించి శివాని మరో మాట మాట్లాడలేకపోయింది. తలొంచుకుని తన పని తాను చేసుకుంది. మిర్రర్లో ఆమెని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు రుద్ర. కోపంలో ఆమె ముక్కుపుటాలు ఎర్రగా మారటం, కళ్ళల్లో రౌద్రం రుద్ర చూపుని దాటిపోలేదు. శివ చెప్పండి బెడ్ సర్దుతూ.
ఇంకెప్పుడు మీ నాన్నగారితో నీ గురించి మాట్లాడను, సరేనా?
ఆమె దగ్గర నుంచి సమాధానం రాకపోవడంతో రుద్రనే బెడ్ సర్దుతున్న శివాని దగ్గరికి వెళ్ళి ఆమె చేతిని పట్టుకున్నాడు. భయంగా చూసింది. నేను మాట్లాడుతుంది ఇక్కడున్న గోడలతో కాదు, నీతోనే. తెలుసు, అమాయకంగా తలూపుతూ అంది. తిక్కరేగింది రుద్రకి. అసలేమైంది నీకు, ఇలా ఉన్నావు? నేను బానే ఉన్నానండి. ఉఫ్, జరిగిందేదో జరిగింది, మర్చిపో సరేనా? ఓయ్ నిన్నే అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు. వెంటనే చేతిని వెనక్కి లాక్కుని, మీ మీద నాకు ఎటువంటి కోపం లేదు. బయటకు వెళ్తున్నారు కదా, తొందరగా వచ్చేయండి. లేదంటే అత్తమ్మతో పాటు ఇక్కడ మా అమ్మ నాన్న కూడా కంగారు పడతారు. మా అమ్మ ఎందుకు కంగారు పడుతుంది? తనకి నేను బయటకు వెళ్తున్నానని చెప్పలేదు, చెప్పను కూడా. కానీ నేను చెప్తాను కదా, క్షణం కూడా ఆలస్యం చేయకుండా అంది. చురుగ్గా చూశాడు రుద్ర. మీరెలా చూసినా సరే నేను చెప్తాను. మీ బాధ్యత నాది. మీరెక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా పెద్దవాళ్ళకి చెప్పే బాధ్యత నాకుంది, చున్నీ సరిచేసుకుంటూ అంది. ఆమె మాటలు చారడేసి కళ్ళు చూస్తున్న రుద్రకి నిజంగానే నవ్వు వచ్చింది. ఆమె చెబుతున్న విధానం కూడా అతనికి బాగా నచ్చింది. ఆమె భుజంపై చేయి వేశాడు. బిగుసుకుపోయింది శివాని. నేను బయటకి వెళ్ళిన సంగతి మా అమ్మతో చెప్పావంటే నా చేతిల్లో నీకు మామూలుగా ఉండదు. భోజనం చేసి పడుకో అని మరో చేత్తో ఆమె తల నిమిరి తన కార్ కీస్ తీసుకుని వెంటనే బయటకి వెళ్ళాడు. అతను వెళ్ళినా అతని వైపు చూస్తూ మంచంపై చతికిలపడింది శివాని. అతను చేయి వేసిన భుజంపై తన చేతిని పట్టుకుని, అసలు ఏమనుకుంటున్నారు ఈయన? గంటకొకలా ఉంటున్నారు. ఈ టైంలో బయటకు ఎక్కడికి వెళ్తున్నారు? నన్ను రమ్మన్నారు, వెళ్ళినా బాగుండేదేమో. ఏ సినిమాకో షికారుకో వెళ్తున్నారనుకుంటా అని పక్కనే ఉన్న బుక్ తీసుకుని కథలు చదవడం మొదలుపెట్టింది. కార్ ఎక్కి తన ఫోన్ తీసుకుని తన మేనేజర్కి కాల్ చేశాడు రుద్ర. చెప్పండి సార్, అంతా రెడీనా? రెడీ సార్, అంతా మీరు చెప్పినట్టే చేశాను. మీకోసమే అందరూ వెయిట్ చేస్తున్నారు. నేను రావడానికి గంట అయినా పడుతుంది. ఇప్పుడే బయలుదేరాను, వచ్చేస్తున్నాను అని కాల్ కట్ చేశాడు రుద్ర. అలా కట్ చేశాడో లేదో పార్వతీ దగ్గర నుంచి ఫోన్. ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. నాన్న, ఏం చేస్తున్నావు? అమ్మా, ఆఫీస్ వర్క్ చేస్తున్నాను. ఎప్పుడు చూసినా వర్కేనా? ఇంతకీ భోజనం చేశావా లేదా? ఒక గంటలో చేస్తానమ్మా. ఇంతకు ముందే శివాని నాకు సూప్ ఇచ్చింది. ఇంతకీ శివాని ఏం చేస్తుంది? తను కిందుందమ్మా, ఆఫీస్ వర్క్ అవ్వగానే కాల్ చేస్తాను అని రుద్ర ఫోన్ కట్ చేసి కార్ స్టార్ట్ చేశాడు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.